వ్యూవర్స్, వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకుడు వల్లభనేని వంశీ చెంప చెల్లుమనిపించారు ఏపీ పోలీసులు. అసలు జరిగిన విషయం ఏంటంటే, వల్లభనేని వంశీ ఇంటికి పోలీసులు వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పారట. వెంటనే వల్లభనేని వంశీ గారు నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలని లోపలికి వెళ్ళాడట. సరేలే డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు, మనకు బాగుండదు పోనీలే అనుకొని వీళ్ళు కూడా కాస్త వెయిట్ చేశారట. లోపలికి వెళ్ళి వల్లభనేని వంశీ ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడట, నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నన్ను కాపాడండి అని. చాలామంది అనుచరులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట. దీంతో వెంటనే పోలీసు వారు ఈ విషయం గమనించి వెంటనే నీవు బట్టలు మార్చుకోవడానికి వచ్చి చేసే పని ఇదే, ముందు ఫోన్ ఇవ్వని గట్టిగా లాక్కున్నారట. దీంతో వల్లభనేని వంశీ షార్ట్ టెంపరు, కోపం ఎక్కువ కదా, ఏమో అమ్మన చిన్నగా బూతులు తిట్టలేదంట పోలీసు వారిని. దీంతో పోలీస్ ఆఫీస్ చిర్రెత్తుకొచ్చి చెంప చెల్లు అనిపించాడంట. ఆ దెబ్బతో షాక్ అయిపోయిన వల్లభనేని వంశీ ఇంతవరకు తన పైన చేయి చేసుకున్న పోలీస్ ఆఫీసర్ లేడు, మొట్టమొదటి ఆఫీసరు ఈ పోలీసే అనుకొని ఇంకేం మాట్లాడకుండా సాకులు అవి పోలీస్ వ్యాన్ ఎక్కేశాడంట. తర్వాత పోలీసులు తెలిసిందే కదా, ఒక పోలీస్ స్టేషన్ చెప్పి ఇంకొక పోలీస్ స్టేషన్, ఎందుకంటే అప్పటికే వల్లభనేని వంశీ తన అనుచరులకి ఫోన్ ద్వారా మెసేజ్ పంపించేశాడు నన్ను అరెస్ట్ చేశారని. సో వీళ్ళ అనుచరులు వచ్చి అక్కడక్కడ గొడవలు చేస్తారు కాబట్టి ఏ పోలీస్ స్టేషన్లో ఉండాలని గుర్తు తెలియకుండా చాలాసార్లు తిప్పి ఈ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ అని వల్లభనేని వంశీకి చాలా టార్చర్ చూపించినట్టుగా తెలుస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, వల్లభనేని వంశీని ఈరోజు అరెస్ట్ చేయడానికి ఈరోజు బేసవారం, రేపు శుక్రవారం, తర్వాత వచ్చేసి శనివారం సెకండ్ సాటర్డే, తర్వాత ఆదివారం హాలిడే, ఈ రెండు రోజు హాలిడే. సో రేపు బెయిల్ ఒక్క కేసులో తెచ్చుకున్నా కానీ వెంటనే ఇంకొక రెండు కేసులు ఉన్నాయట. ఇప్పుడు వచ్చి కేసు, ఇప్పుడు జరుగుతున్న కేసు వచ్చి మాత్రము అక్కడ తెలుగుదేశం ఆఫీస్ పార్టీ పైన ఏదో దాడి చేశాడని, దీంట్లో ఇతను హస్తం ఉందని సాక్ష్యాలు బలంగా ఉండడంతో అరెస్ట్ చేశారు. ఒకవేళ కోర్టులో రిమాండ్ విధిస్తే 14 రోజులు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ కేసులో రేపు కానీ బెయిల్గా తెచ్చుకోగలిగితే వెంటనే ఇంకొక రెండు కేసులు రెడీ చేసి పెడుతున్నారు. అంటే ఆ కేసులు ఏంటంటే, తెలంగాణ స్టేట్లో పటాన్ చెరువులో ఏదో ల్యాండ్ ఇష్యూలో ఏదో గోల్మాల్ చేసినట్టుగా వల్లభనేని వంశీ పైన కొన్ని కేసులు కూడా ఉన్నాయంట. సో అలా కూడా జరుగుతుంది. ఎనీవే చాలా బ్యాడ్ లక్ నడుస్తుంది వల్లభనేని వంశీ గారికి. ఎందుకంటే ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రముఖ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులపైన చాలా ఆరోపణలు చేశాడు. సో ఆ పాపం ఈరోజు పండిందని చాలామంది భావిస్తున్నారు. ఎనీవే ఇంకా ఈరోజు రేపటితో ఇంకో ఈ కేసు కాకపోతే ఇంకో కేసు, ఇంకా 2-3 కేసులు ఉన్నాయి. ఎనీవే జైల్లో రిమాండ్ తప్పదన్నట్టుగా ఉంది. సో మీరేమనుకుంటున్నారు వల్లభనేని వంశీపై? కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.